Heart problems ఉన్న వాళ్ళు చలికాలంలో చలిలో ఎక్కువగా వ్యాయామాలు చేయడం వలన హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళు ఎక్కువ చలిలో వాకింగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో తెలియకుండా ఉష్ణోగ్రతలు బాగా తగ్గి ఎంజైమ్స్ అన్ని ఇన్యాక్టివ్ అవుతాయి. దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి బాడీ ఏం చేస్తుందంటే హీట్ చేసుకోవడానికి మజిల్స్ని ఎక్కువగా యాక్టివిటీ ఉంచుతుంది. దీనికోసం ఎక్కువ క్యాలరీస్ అవసరం కాబట్టి విగరస్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు బ్లడ్ ప్రెషర్ బాగా పెరుగుతుంది సింపటిక్ యాక్టివిటీ వల్ల. దాంతోపాటు హీట్ జనరేషన్ చేయడం కోసం సింపటిక్ నర్వ్స్ బాగా యాక్టివ్ అవుతాయి. సో ఈ నర్వ్స్ యాక్టివ్ అయినప్పుడు ఏమవుతుందంటే హార్ట్ రేట్ పెరుగుతుంది, బాడీలో బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. దాంతోపాటు ఆల్రెడీ చిన్న చిన్న బ్లాక్స్ ఉన్న వాళ్ళకి ఈ బ్లాక్స్లో కొలెస్ట్రాల్ బ్లాక్స్లో రప్చర్ అని ఏర్పడుతుంది. ఈ రప్చర్ ఏర్పడినప్పుడు ఒకటేసారి ఆకస్మికంగా బ్లడ్ క్లాట్స్ వచ్చేసి సడన్ బ్లాక్స్ వచ్చే ఛాన్సెస్, హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయాలంటే మనము మెయిన్లీ తీవ్రమైన చలిలో వాకింగ్ లేకపోతే రన్నింగ్ లేకపోతే వేరే వ్యాయామాలు అవాయిడ్ చేయడం చాలా మంచిది. మరి దీనికి ప్రత్యామ్నాయం ఎలా అని అడిగినప్పుడు వాకింగ్ చేసే టైంని మనము కొద్దిగా చలిలో కాకుండా కొద్దిగా డిలేడ్గా, అంటే ఎర్లీ మార్నింగ్ కాకుండా 6 to 8 లేకపోతే ఆ తర్వాత ఒకవేళ ఎక్కువ చలి ఆ టైంలో కూడా ఉందంటే తర్వాత కొంచెం వాకింగ్ చేయడం మంచిది. లేదా కొందరు కంఫర్టబుల్గా ఉంటే ఈవినింగ్ టైంలో ఎక్కువగా 6-8 లోపల ఈవినింగ్ టైంలో వాకింగ్ చేసుకున్నట్టయితే లేదా వ్యాయామం చేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుంది. లేదా కొందరు ఇండోర్ వ్యాయామాలు ఉంటాయి కదా, యోగా లేకపోతే మిగతా జిమ్, ఇండోర్ జిమ్స్ ఇట్లాంటి వాటిల్ని ప్రిఫర్ చేయొచ్చు. సో చలి తక్కువగా ఉంటుంది కాబట్టి. వీటితో పాటు విగరస్గా చేసే వ్యాయామాలు అంటే చాలా ఫాస్ట్ రన్నింగ్ చేయడము, లేకపోతే ఎక్సెసివ్గా జాగింగ్, లేకపోతే ట్రెడ్మిల్స్, లేకపోతే హెవీ వెయిట్స్ అనేది కొద్దిగా అవాయిడ్ చేయడము చాలా మంచిది. ఇండోర్ ఎక్సర్సైజెస్ వల్ల మనం చలిని అవాయిడ్ చేయొచ్చు, లేదా దీంతో పాటు మన యొక్క కంఫర్ట్నెస్ పెరిగి స్ట్రెస్ కూడా తక్కువ ఉండడం వలన హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు.
Like, comment, and subscribe for more health updates.